కలలు అంటే త్యాగాలు. సౌకర్యాలు అమ్ముకోవాలి, లగ్జరీలకు దూరమవ్వాలి. కానీ చివరికి ఆ కలే నిన్ను నువ్వు అవ్వాలనుకున్న స్థాయికి తీసుకెళ్తుంది. మనం కలల కోసం పరిగెడుతున్నప్పుడు మనలోనే చిన్న చిన్న భయాలు, సందేహాలు వస్తాయి. అవి మానవ సహజం. కానీ ఆ భయాల కంటే పెద్దది నీ లక్ష్యం, నీ నిజం, నీ గమ్యం, నీ కారణం. నీ కలను నీ వాస్తవానికి తగ్గించకు. నీ నమ్మకాన్ని నీ గమ్యానికి తగినంత పెంచుకో. బలంగా ఉండు, నమ్మకం పెంచుకో, ముందుకు నడువు. ఎందుకంటే ప్రతి పోరాటం మరోవైపు ఒక అందమైన ఫలితం దాగి ఉంటుంది. ఒక్క క్షణం కూడా నీ కలవైపు తీసుకెళ్లని పనికి వృధా చెయ్యొద్దు. నీకు కావాల్సిన దిశ నీ కాళ్ల ముందే ఉంది. నడవడానికి ధైర్యం కావాలి, అంతే. కొన్నిసార్లు నీ కల నిన్ను పిచ్చి పట్టేలా వెంటాడుతుంది. నిద్రలో కూడా దాని రూపం కనిపిస్తుంది. ఎందుకంటే అది నీ డిఎన్ఏలోనే ఉంది. నీ ప్రయోజనం, నీ ప్యాషన్ అవే ఆ కలగా పుడతాయి. ఎంత కష్టం వచ్చినా వదలలేని లక్ష్యం ఉండాలి. ఎందుకంటే వదలడం అన్నది నీకు ఆప్షనే కాదు. నీ కలల కోసం నువ్వు యుద్ధం చేసే యోధుడివి. ఈ ప్రపంచంలో పెద్దగా కలలు కనేవాళ్లే ఉదాహరణలవుతారు. నువ్వు నీ జీవితం కోసం, నీ ప్రశాంతంగా జీవించాలనే మనసుకు, నీ ఆరోగ్యానికి నిలబడాలి. నువ్వు కోరేది నీ ముందే ఉంది. దాన్ని అందుకునే వరకు ఆగకూడదు. నీ కల కోసం ప్రయత్నించకపోయిన రోజే నువ్వు స్వయంగా నిన్ను నువ్వు ద్రోహం చేస్తున్నట్టే. విమర్శకులు, నిందకులు అందరూ నీ ఇంధనం కావాలి. బలహీనపడిన రోజు వాళ్ల మాటలను గుర్తు చేసుకుని మరింత దూకుడు రావాలి. నిన్న తిరోగమనమైతే ఈ రోజు నీ పునర్జన్మ. నీ నిర్ణయం, నీ క్రమశిక్షణ, నీ శ్రమ అవే నీ కలను నిజం చేస్తాయి. కలలు సులువుగా రాకపోవచ్చు, దారిలో అలిసిపోవచ్చు. కాని అలిసినప్పుడు ఆలోచించు, నా విజయాన్ని ఆసక్తిగా ఎదురుచూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ మనసులో ఒక స్విచ్ ఉంది. దాన్ని ఆన్ చేస్తే ఇప్పటి నుంచి ఆగను అన్న శక్తి బయటకు వస్తుంది. ఈసారి భిన్నంగా పనిచేయాలి. ఈ సంవత్సరం నీ సంవత్సరం కావాలి. నీ కలలు నీ సౌకర్యాల కంటే బలంగా ఉండాలి. అలవాట్లను మార్చుకో, నైపుణ్యాలను పెంచుకో. మార్గం కనిపించకపోతే కొత్తదాన్ని సృష్టించుకో. నీ భావోద్వేగాలను నువ్వే నియంత్రించుకో. ఎవ్వరూ వాటిని నీకు డిక్టేట్ చేయనివ్వకు. ఎక్కడికి వెళ్లాలో నీకు స్పష్టంగా ఉంటే దారి స్వయంగా తిరిగి వస్తుంది. గత తప్పులు, గత వైఫల్యాలు అన్నీ చెరిపేయి. ఇప్పుడు ఏం చేయాలి అన్నదే ముఖ్యం. ప్రపంచం నిన్ను తీర్చిదిద్దుతుంది, విమర్శిస్తుంది. కాని నువ్వు చేసే పని ఒక్కటే, ఎదురు నిలబడడం. పెద్ద ఫలితాలు పెద్ద ఆశయాల వారికే వస్తాయి. కలలు అంటే నీ హృదయం నడిపే శక్తి. కాబట్టి నీ దారిలో నిలిచే ప్రతి తలుపు తెరవలేకపోతే తాళం పగలగొట్టు. మార్గం కనపడకపోతే మార్గాన్ని సృష్టించుకో. నీ కలను మంటలా వెలిగించు.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజు వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.